రాష్ట్ర మత్స్యకారులకు వరంగా అంతర్జాతీయ మంచినీటి చేపల ఎగుమతుల కేంద్రం హైదరాబాద్ శివారులో నిర్మాణం కాబోతోంది. అంతర్జాతీయ ఎగుమతుల సెంటర్ కావడంతో విమానాశ్రయానికి సమీపంలోనే ఏర్పాటు చేయాలని కేంద్రం నిర్దేశించింది. దాంతో శంషాబాద్ ఎయిర్పోర్టుతో పాటు జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న రంగారెడ్డి జిల్లా కోహెడలో 13 ఎకరాల్ని అధికారులు ఎంపిక చేశారు. కార్గోకు ఏపీలోని ఓడరేవుల ద్వారా సైతం చేపల ఎగుమతులకు ఈ ప్రాంతం అనుకూలం. ఇప్పటికే 10 ఎకరాలు సేకరించారు. ఈ నెలలోనే టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి డిసెంబర్లో శంకుస్థాపన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఎగుమతులతో Telangana, ఆంధ్రప్రదేశ్ల మత్స్యకారులు, వ్యాపారులు లబ్ధి పొందుతారు. స్థానికంగా 5,000 మందికి ఉపాధి లభిస్తుంది. ఇక్కడ నిర్మిస్తున్న భారీ హోల్సేల్ మార్కెట్లో 2,000 మందికి వ్యాపార అవకాశాలు లభిస్తాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన సుంకాల భారంతో మన దేశం నుంచి రొయ్యల ఎగుమతులకు విఘాతం ఏర్పడింది. ఈ తరుణంలో రొయ్యలతో పాటు చేపల్ని ఇతర దేశాలకు ఎగుమతి చేసేందుకు ఈ కేంద్రం ఉపయోగపడుతుందని అధికారులు భావిస్తున్నారు. దేశంలోని జలాశయాలు, డ్యాంలు, చెరువులు, కుంటల్లో చేపల ఉత్పత్తి పెరిగింది. ప్రస్తుతం 147 లక్షల టన్నుల ఉత్పత్తి జరుగుతుండగా అందులో 42% స్థానికంగా వినియోగమవుతుండగా 6% మాత్రమే ఎగుమతవుతోంది. మిగిలిన చేపలు నిరుపయోగమవుతున్నాయి. వీటిని దేశ విదేశాలకు ఎగుమతి చేసేందుకు వీలుగా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సెంటర్ ఏర్పాటు చేయాలని కేంద్రం సంకల్పించింది. కేంద్ర ప్రభుత్వం వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేయగా మంచినీటిలో చేపల ఉత్పత్తికి సంబంధించిన ప్రధానమంత్రి మత్స్య కిసాన్ సమృద్ధి యోజన అమల్లో దేశంలోనే Telangana మొదటి స్థానంలో నిలిచినట్లు తేలింది. ఇక్కడ అపారంగా జరుగుతున్న మంచినీటి చేపలు, రొయ్యల ఉత్పత్తి దృష్ట్యా రాష్ట్రానికి అంతర్జాతీయ ఎగుమతుల కేంద్రం మంజూరైంది. రాష్ట్ర ప్రభుత్వం ఏటా 122 కోట్లతో ఉచితంగా చేప పిల్లల్ని పంపిణీ చేయడం కలిసొచ్చింది.